పవన్ కళ్యాణ్ పై నోరు జారిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ ని మళ్ళీ దత్తపుత్రుడు అని సంబోధిస్తూ పవన్ కళ్యాణ్ మీద కొన్ని అవాకులు చవాకులు పేలడం అయితే జరిగింది. మీడియా ముఖంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ, రీసెంట్ గా మోంతా తుఫాన్ వచ్చింది. మోంతా తుఫాన్ వచ్చినప్పుడు చంద్రబాబు, తన కొడుకు లోకేష్, వాళ్ళిద్దరికీ తోడుగా దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్, వీళ్ళ ముగ్గురు కలిపి ఏదో ప్రభుత్వాన్ని ఉద్ధరిస్తున్నట్టు, ఏదో ఆర్టీజీ కార్యాలయంలో ఉండి మోంతా తుఫాన్ మొత్తం వీళ్లే ఆపినట్టు, వీళ్ళ లేకపోతే ఆ తుఫాను విధ్వంసం అనేది రాష్ట్రం మీద విపరీతంగా పడుతుంది, ఆ తుఫాన్ని ఒంటి చేత్తో ఆపారు అనే విధంగా పబ్లిసిటీ చేసుకొని డబ్బా కొట్టుకున్నారు. కానీ ఒరిగింది ఏమీ లేదని చెప్పి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని దత్తపుత్రుడు అని సంబోధిస్తూ రీసెంట్ గా మోంతా తుఫాన్ని వాళ్ళు చేసిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు కొంత వ్యంగ్యంగా, వెటకారంగా ఆయన మీడియా ముఖంగా మాట్లాడడం అయితే జరిగింది. ఆ సందర్భాన్ని అనుసరించి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారిని మరోసారి దత్తపుత్రుడు అని చెప్పి సంబోధించడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ వ్యాఖ్యలు అనేవి సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు.